కమలాకుచూచుకకుంకుమతో నియతారుణితాతుల నీలతనో కమలాయతలోచన లోకపతే విజయీ భవ వెంకటశైలపతే.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము చర్చించకపోయే అంశం శ్రీ వెంకటేశ్వర స్వామి చేతిలోని చక్ర ముద్ర యొక్క దైవికత. ధర్మాన్ని, న్యాయాన్ని, చైతన్య శక్తిని, ఆత్మజ్ఞానం, మోక్షాన్ని పొందవచ్చని వేదాలలో, పురాణాలలో, ఇతిహాసాల్లో, ఆళ్వారుల వచనములలో చెప్పబడుచున్నది. ఈ చక్ర ముద్ర గురించి మనము ఈరోజు విశదముగా చర్చించుకునేదము. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దివ్యమూర్తి చిత్రణలో ప్రతి హస్తముద్ర ఆయుధం విశిష్టమైన తాత్వికతతో, ఆధ్యాత్మిక కథతో నిండి ఉంటుంది. అందులో ముఖ్యంగా స్వామివారిపై కుడి పృష్ఠభాగం చేతిలో ఉండే చక్రముద్ర కేవలం ఆయుధంగా మాత్రమే కాకుండా అది ధర్మాన్ని, కాలచక్రాన్ని, న్యాయాన్ని మరియు భగవత్ చైతన్య శక్తిని ప్రతిబింబించే విశ్వ చిహ్నంగా నిలుస్తుంది. చక్రం సుదర్శనం అను పేరుతో ప్రసిద్ధి పొందింది. ఈ పదానికి అర్థం శుభదృష్టి లేదా ఆనందదాయకమైన దివ్య దృష్టి. ఇది కేవలం త్రివలయ రూపంలో తిప్పే ఆయుధం కాదు. ఇది భగవంతుని సంకల్ప శక్తిని అగ్ని జ్వాల లాంటి చక్రం. ఇది సుదర్శన ఆళ్వార్ అనే పేరులో వ్యక్తిత్వాన్ని పొందిన దేవతా శక్తిగా పరిగణించబడుతుంది. ధర్మాన్ని కాపాడటానికి, అధర్మాన్ని వినాశనం చేయటానికి స్వామివారి సంకల్పాన్ని నెరవేర్చే చైతన్యమూర్తిగా దర్శించబడుతుంది. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఆగమ గ్రంథాలలో చక్రాన్ని విశేష ప్రాధాన్యం ఉంది. వైష్ణవ సాంప్రదాయంలో ఇది శత్రు నాశనం చేసే ఆయుధం మాత్రమే కాకుండా జ్ఞానాన్ని ప్రసాదించే పవిత్ర శక్తిగా, పాపాలను, అహంకారాన్ని తొలగించే మోక్షదాయకునిగా పూజించబడుతుంది. తిరుమల క్షేత్రంలో స్వామివారి చక్రాన్ని ఎత్తిపట్టిన విధానం యుద్ధ ధోరణిలో కాకుండా తానే ముందుగా స్పందించే తత్వాన్ని ప్రతిఫలించుతుంది. భక్తుడు వేడక ముందే ఆయన కాపాడే స్థితిలో ఉన్నట్లు ఈ చక్రస్థానం చూపిస్తుంది. ఇది నిశ్శబ్దంగా తిరుగుతూ కాలం లాంటి తత్వాన్ని సూచిస్తూ భగవద్ ధర్మాన్ని అమలుపరుస్తుంది. ఈ ఉపన్యాసంలో మనం ఈ చక్ర ముద్రను కేవలం ఆరాధనీయ చిహ్నంగా కాకుండా ఒక సజీవ ఆధ్యాత్మిక మార్గదర్శిగా పరిశీలిస్తాం. ఈ కలియుగంలో మనం ఎలా శరణాగతి ద్వారా ఆత్మ పరిశుద్ధి సాధించవచ్చు, అజ్ఞానం పొందవచ్చు, చివరికి మోక్షాన్ని పొందవచ్చు అన్న దాని పట్ల ఈ చక్రం ముద్ర మనకు మార్గాన్ని చూపుతుంది. ఇప్పుడు మనము చక్రం యొక్క నామవాచక భావం మరియు ప్రాతినిధ్యం గురించి చర్చించుకునేదమ్మా. చక్రం అనే పదం సంస్కృతంలోని ధాతువు చక్ర నుండి ఉద్భవించింది. దీని అర్థం తిరుగుట లేదా భ్రమణం చేయుట. ఈ చక్రం అనేది కాలచక్రాన్ని, అంటే కాలము, సంసారపు నిరంతర గతి, that is జన్మ మరణాల చక్రం, విశ్వాసాన్ని నిర్వహించే శక్తిని సూచిస్తుంది. సుదర్శన పదం రెండు భాగాల కలయికలతో ఏర్పడింది. సు అనగా శుభకరమైనది, ప్రకాశవంతమైనది, దర్శనం అనగా దర్శనం. కాబట్టి సుదర్శన అంటే చీకటి మరియు అజ్ఞానాన్ని తొలగించే శుభదర్శనం అని అర్థం. వైష్ణవ దేవతా రూపాల్లో సుదర్శనుడు కేవలం ఆయుధంగా కాకుండా ధర్మరక్షకుడిగా, భగవద్జ్ఞాన జ్వాలగా, ఒక జీవరూపిత దేవతగా పరిగణించబడతాడు. ఇప్పుడు మనము వేదాలు, పురాణాలు, ఇతిహాసాలలో ఈ చక్రముద్రను గురించి ఏ విధముగా వివరించి ఉన్నారో తెలుసుకునేదమా? అథర్వ వేదంలో చక్రముద్రను గురించి ఒక శ్లోకంలో ఈ విధముగా వివరించబడి ఉన్నది. రథచక్రం మహాబలం త్రాష్ట చచక్షన్ చ మృడాచ భవతచ్చ చ. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, శక్తివంతమైన రథచక్రం సమస్త జీవులను రక్షిస్తుంది, సత్యాన్ని కాపాడుతుంది మరియు దుష్టులను నాశనం చేస్తుంది అని అర్థం. దీని వివరణ ఏమనగా, చక్రం కేవలం హింసాయుధం కా కాక ధర్మరక్షకుడుగా కూడా వేదాలలో పేర్కొనబడింది. మరి యొక్క శ్లోకం యజుర్వేద వేదంలో ఈ విధముగా వర్ణించబడినది. చక్రం వా ఏతద్ యజ్ఞస్య కర్మ. దీని అర్థం ఏమనగా, ఈ చక్రం అనేది యజ్ఞక్రియకు సమానం. అంటే ఇది కర్మచక్రాన్ని యజ్ఞం ద్వారా ఆచరించబడే ధర్మాన్ని సూచిస్తుంది. చక్రం ధర్మాన్ని కదిలించే చక్రంగా ఉంది, అధర్మాన్ని తొలగించే చైతన్యంగా భావించబడుతుంది. ఋగ్వేదంలో ఈ చక్ర ముద్రను గురించి ఈ విధముగా వర్ణించబడినది. ఏకం చక్రం పరితచక్రణానం అంటే అర్థం ఒకే ఒక చక్రం అనేక అంగాలలో తిరుగుతున్నది అని అర్థం. ఈ శ్లోకం యొక్క వివరణ ఏమనగా, ఇది కాలచక్రాన్ని సూచించే కవితాత్మక శ్లోకం. అనేక అంగాలు ఉన్న దాని మూలాధార ఒకే దివ్య కేంద్ర బిందువు. ఇప్పుడు మనము పురాణాలలో, ఇతిహాసాలలో సుదర్శన చక్రం గురించి ఏ విధముగా వర్ణించారో తెలుసుకునేదము. విష్ణు పురాణంలో ఒక శ్లోకంలో ఈ విధముగా చెప్పబడి ఉన్నది. చక్రం సర్వ ప్రతిఘాతం. చక్రం ధర్మానికి విరుద్ధంగా ఉండే శక్తులన్నిటినీ నాశనం చేస్తుంది. ఇది దైవ న్యాయాన్ని సూచిస్తుంది. ధర్మాన్ని నిలబెట్టే శక్తిగా చక్రం పనిచేస్తుంది. మరి ఒక శ్లోకం భాగవత పురాణంలో ఈ విధముగా వర్ణించబడినది. సుదర్శనం జగ్నిరం ద్రోణం అనగా సుదర్శన చక్రం అగ్నిలా మెరుస్తూ చెడు శక్తుల్ని నాశనం చేస్తుంది. దీని వివరణ ఏమనగా, సుదర్శనుడు కేవలం ఆయుధం కాదు, దేవుని సంకల్పాన్ని అమలు చేసే జీవశక్తిగా పేర్కొనబడ్డాడు. మహాభారతం ఆది పర్వంలో కూడా ఈ సుదర్శన ముద్రను గురించి వర్ణించబడి ఉన్నది. ఆ శ్లోకం ఏమనగా, సుదర్శనం దివ్యమయం సర్వపాప ప్రమోచనం అనగా సుదర్శనం దివ్యమైనదిగా ఉండి పాపాలను ధ్వంసం చేస్తూ సజ్జనులను కాపాడుతుందని అర్థం. ఇప్పుడు మనము తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి చక్రముద్ర చిహ్నాలు మరియు తాత్పర్యమును గురించి తెలుసుకునేదమా. తిరుమల తిరుపతి ఆలయంలో స్వామివారిపై కుడి చేతిలో చక్రాన్ని కొద్దిగా వెనుకకు మరియు పైకి ముడిచి పట్టుకుని ఉంటారు. ఈ స్థానం కొన్ని తాత్విక సూత్రాలను సూచిస్తుంది. అవి ఏమనగా, దైవిక జాగ్రత్త, శరణాగతులపై రక్షణ, తీవ్రత్వంతో స్పందించడానికి సిద్ధత అని ఈ ముద్ర మనకు తెలియజేస్తుంది. చక్రం ముందుకు విసిరే స్థితిలో లేకపోయినా అది ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. భక్తుడు రక్షణ కోరకముందే భగవంతుడు స్పందించేందుకు సిద్ధంగా ఉంటాడు. శంఖానికి ఎదురుగా ఉండే చక్రస్థానం చెబుతుంది. ధర్మానికి విఘాతం కలిగితే శాంతి కన్నా రక్షణ ముందు వస్తుంది. ఆగమ శాస్త్రాలలో కూడా చక్రముద్రను గురించి వర్ణించబడి ఉన్నది. మొదటగా పాంచరాత్ర ఆగమ నుండి ఒక శ్లోకము ఏ విధముగా తెలియజేయుచున్నదో తెలుసుకునేదమ్మా. చక్రాయుధో మోక్ష మార్గస్య ప్రదాయక అజ్ఞాననాశక సుదర్శన త్రిగుణాతీత. దీని అర్థం ఏమనగా, చక్రం ధరించిన భగవంతుడు అనగా సుదర్శనుడు మోక్ష మార్గాన్ని ప్రసాదించేవాడు, అజ్ఞాని నశింపజేసేవాడు మరియు మూడు గుణాలకు సత్వ రజస్ తమస్ అది భిన్నమైన వాడు. దీని వివరణ ఏమనగా, పంచరాత్ర ఆగమం ప్రకారం ఇది వైష్ణవ మతంలోని ముఖ్యమైన ఆరాధన మరియు తత్వశాస్త్ర గ్రంథం. ఇందులో సుదర్శన చక్రానికి ఒక సాధారణ ఆయుధంగా కాకుండా దివ్యమైన జ్ఞానశక్తి, ఆత్మబోధ మరియు ధర్మ పరిరక్షణ యొక్క రూపంగా వర్ణించబడింది. ఇప్పుడు మనము వైఖానస ఆగమ నుండి చక్రముద్రను గురించి ఏ విధముగా తెలియజేస్తున్నదో తెలుసుకునేదమా. చక్రస్య ధ్యానం కుర్వాణః పాపబంధాత్ ప్రముచ్యతే భయం నాశయతి చ సహ జనాననం. ఈ శ్లోకం యొక్క అర్థము ఏమనగా, సుదర్శన చక్రాన్ని ధ్యానించేవాడు పాప బంధానాల నుంచి విముక్తి పొందుతాడు. అదే సమయంలో అతని హృదయంలో ఉన్న భయాన్ని కూడా సుదర్శనుడు తొలగిస్తాడు. ఈ శ్లోకం యొక్క వివరణ ఏమనగా, వైఖానస ఆగమం ముఖ్యంగా తిరుమల వంటి ఆలయాలలో నిత్య పూజా విధానాలకు ఆధారమైన శాస్త్రం. ఇందులో సుదర్శన చక్రం కేవలం ఆయుధంగా కాక రక్షణకర్త, పాపహరించునటువంటి దైవిక శక్తిగా వర్ణించబడినది. ఇది వైష్ణవ సిద్ధాంతానికి అనుగుణంగా సుదర్శనుడి జీవితాన్ని మారుస్తూ భక్తుడిని మోక్షానికి దారి చూపించే శక్తివంతమైన జీవశక్తిగా భావించబడుతుంది. ఇప్పుడు మనము ఆళ్వారుల కీర్తనలో సుదర్శన ముద్రను గురించి ఏ విధంగా వర్ణించారో తెలుసుకునేదమ్మా. కులశేఖర ఆళ్వార్ తన వచనాల్లో ఈ విధంగా సంబోధించాడు. చక్ర తిరువన్నై సెయ్యుం అనగా ఈ తమిళ వచనం యొక్క అర్థం ఏమనగా, భగవంతుని చేతిలో ఉన్న చక్రం దైవ న్యాయబద్ధత అనే అగ్ని శిఖలా మెరిసిపోతూ విశ్వంలో సంచరిస్తూ భక్తులను రక్షించేందుకు సిద్ధంగా ఉంటుంది అని అర్థం. తిరుమంగై ఆళ్వార్ తన వచనంలో ఈ విధంగా సంబోధించారు. సుదర్ ఇప్పుడు మనము తత్వ విశ్లేషణ మరియు ఆధ్యాత్మిక వ్యాఖ్యలను గురించి తెలుసుకునేదమా. కాలచక్ర స్వరూపం. సంసార చక్రం జనన మరణ పునర్జన్మ యొక్క స్వరూపమే చక్రం. భగవంతుని చేతిలో ఉన్న చోట ఇది శరణాగతుని ఈ చక్రాన్ని చెరిపేయగల శక్తిని సూచిస్తుంది. అహంకార సంహారం. చక్రం అహంకారాన్ని నశింపజేస్తుంది. అది అజ్ఞానాన్ని తొలగించి భక్తుని జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ధర్మం నశించే సమయంలో చక్రం ప్రవేశించి ధర్మాన్ని స్థాపిస్తుంది. భగవద్గీతలోని ఒక శ్లోకం ఈ విధముగా వర్ణించబడి ఉన్నది. యదా యదా హి ధర్మస్య గ్లానిః భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మనం సృజమామ్యహం. ఈ శ్లోకం యొక్క అర్థం ఏమనగా, ధర్మం క్షీణమైనప్పుడు దుష్టులను నాశనం చేయుటకు మరియు ధర్మాన్ని స్థాపించుటకు నేను ప్రతి యుగంలో అవతరిస్తాను. ఈ కాలం భక్తులకు ఆధ్యాత్మిక ఆవిష్కరణల గురించి విశదీకరించుకునేదమ్మా. సుదర్శనాయ నమః అని నిత్య జపించేవారు దుష్ట శక్తుల నుండి రక్షణ పొందుతారని విశ్వాసం. ఇది భక్తునికి దేహాత్మ బుద్ధిని అధిగమించే శక్తిని ఇస్తుంది. శ్రీ వెంకటేశ్వరుని ప్రార్థన సమయంలో చక్ర ముద్రను మనసులో కళ్ళకు ముందు ఉంచి ధ్యానించటం ఇది ఏకాగ్రతను పొందించుతుంది మరియు దైవ రక్షణను ప్రేరేపిస్తుంది. సుదర్శన హోమం ఇది రక్షణ, ఆరోగ్యం మరియు దురిత నివారణ కోసం నిర్వహించబడే విశిష్ట హోమం. ప్రత్యేకంగా కలియుగంలో ఇది వైష్ణవ సాంప్రదాయంలో అనుసరించదగిన అత్యంత శ్రేష్టమైన సాధనంగా పరిగణించబడుతుంది. ఇప్పుడు మనము శ్రీ వెంకటేశ్వరుడు మరియు సుదర్శనుని వాగ్దానం గురించి తెలుసుకునేదము. తిరుమల ఆలయంలో శ్రీ వెంకటేశ్వరుని చక్రం కోణంగా ఉంచబడింది. ఇది నిత్య కార్యం అని సూచిస్తుంది. అంటే భగవంతుని శాశ్వత కార్యకలాపాలు నడుస్తూనే ఉంటాయి. భక్తుడు తన బాధలను మాటలు చెప్పలేకపోయినా చక్రం ఆ బాధను గ్రహించి వెంటనే చర్య తీసుకుంటుందని విశ్వసిస్తారు. ఈ చక్రం నిరంతరం తిరుగుతూనే ఉంటుంది. ఇది మనకు నేర్పేది ఏమిటంటే, ధర్మమే మన కార్యాచరణలకు మార్గదర్శి కావాలి. రక్షణ శరణాగతి నందే లభిస్తుంది. అహంకారం మరియు అధర్మాన్ని నిర్మూలించాలి. ఇంతవరకు మనము చక్రముద్ర యొక్క విశిష్టత, గొప్పదనం, మహత్యం గురించి వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఆళ్వారుల వచనాలలో, శ్లోకాలలో తెలుసుకున్నాం. ముగింపు ముందు ఒకసారి మనము ఇంతవరకు చెప్పుకున్న విషయం గురించి విశ్లేషించుకునేదమా. చక్రముద్ర ధర్మ పరిరక్షకుడైన సుదర్శన చక్రంగా వర్ణించబడింది. శ్రీ వెంకటేశ్వరుని చక్రముద్ర కేవలం మౌన సంకేతం కాదు, ఇది విశ్వాసానికి గొప్ప ప్రకటన. ఈ ముద్ర భగవంతుని శాశ్వత కార్యకలాపాన్ని, నిరంతర రక్షణను, ధర్మ పరిరక్షణపై స్థిరమైన కట్టుబాటును సూచిస్తుంది. సుదర్శన చక్రం దివ్య అగ్నితో మెరిసిపోతూ న్యాయం యొక్క నిద్రలేని సింహాలుగా నిలుస్తుంది. ఇది అథర్వవేదలోని రథచక్రం నుంచి యజుర్వేదంలోని యజ్ఞకర్మ వరకు మరియు ఆళ్వారుల హృదయ కీర్తనలు దేవతా సత్యదీపంలా ప్రకాశిస్తూ ఈ చక్రం చలనం, జాగృతత, శక్తి, ధర్మాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ చక్రం కేవలం భగవంతుని చేతిలో తిరుగుతున్నదే కాదు, ప్రతి భక్తుని హృదయంలో నువ్వు తిరుగుతుంది. సత్యాన్ని కోరే వారికి మార్గం చూపుతుంది. భక్తులు భగవంతుని చక్రముద్రను దర్శించే సమయంలో అది ఆయుధంగా మాత్రమే కనిపించకూడదు. అది వారి బాధను గ్రహించే, అవసరాన్ని తెలుసుకునే, వారు పలకక ముందే చర్య తీసుకునే దైవ చైతన్యాన్ని సూచిస్తుంది. బ్రహ్మోత్సవాల్లో స్వామి పుష్కరిణిలో జరిగే చక్రస్నానం ఒక ఉత్సవమే కాదు, అది జగత్తుకే శుద్ధి కలిగించే ప్రక్రియ. ఆయుధం ముద్రించబడిన పవిత్ర జలాలు భక్తుల పాపాలను కడిగి వేయడంతో పాటు మోక్ష ప్రదాన్ని ప్రసాదిస్తుంది. బ్రహ్మోత్సవాల్లో స్వామి పుష్కరిణిలో జరిగే చక్రస్నానం ఒక ఉత్సవమే కాదు, అది జగత్తుకే శుద్ధి కలిగించే ప్రక్రియ. ఆయుధం పవిత్ర జలాలలో ముంచినప్పుడు భక్తుల పాపాలను కడిగి వేయటంతో పాటు మోక్ష ప్రదాన్ని ప్రసాదిస్తాయి. కలియుగ భ్రమ, భయ, అహంకార జీవితంలో చక్రం మనం జ్ఞాపకం చేస్తుంది. ధర్మమే దారి చూపించాలి, దైవ జ్ఞానంతో అహంకారాన్ని తొలగించాలి, కాలాన్ని గౌరవించాలి. ఎందుకంటే చక్రం ఎప్పటికీ తిరుగుతూనే ఉంటుంది. రక్షించేదానికి, విమోచించేదానికి మనం శరణు పోవాలి.
చక్రముద్ర ద్వారా భగవంతుడు చెప్పే సందేశం ఏమనగా, నేను గమనిస్తున్నాను, నేను తిరుగుతున్నాను, నేను రక్షిస్తున్నాను. ఈ చక్రం మీ హృదయంలోనూ తిరగనివ్వండి. అజ్ఞానాన్ని తొలగించి సత్యానికి దారితీస్తూ మీ మీ స్వామి పదకమలాల వైపు మోక్ష మార్గములో నడిపించాలని మారుద్దాం. ఓం నమో వెంకటేశాయ నమః.
कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुलनीलतनो कमलायतलोचनलोकपते विजयी भव वेङ्कटशैलपते। कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुलनीलतनो कमलाकुचचूचुककुङ्कुमतो नियतारुणितातुलनीलतनो कमलायतलोचनलोकपते विजयी भव वेङ्कटशैलपते।